Praise the Lord. నేటి వాగ్దానము: నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందును. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 18వ వచనము. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చినది. అయితే యేసుక్రీస్తు ప్రభువునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో యేసుక్రీస్తు ప్రభువు ఉచితముగా మనల్ని నీతిమంతులుగా తీరుస్తాడు. నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువును కలిగిన మనము నీతిమంతులుగా జీవించాలి, నీతి కలిగి జీవించాలి. బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించాడు, తన జీవితాన్ని కోల్పోతా వచ్చాడు. కనుక దుర్నీతిని ప్రేమించకుండా నీతి కలిగి జీవించాలి. నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేయుడి, ప్రేమయను కోత కోయుడి. నీతి ఫలించాలంటే మనము ప్రేమ కలిగి నడుచుకోవాలి. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి. మన ప్రేమ కపటం లేనిదిగా ఉన్నప్పుడు మనము ఫలించే వారంగా ఉంటాము, శాశ్వతమైన బహుమానం పొందుకుంటాము. నీతి ఫలము సమాధానం చేయవారికి సమాధానమందు విత్తబడును. ఆమేన్.